నమస్తే, welcome to our channel. అతిపెద్ద గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్ని చూస్ చేసుకుని విశాఖలో కూడా తన కార్యకలాపాలను మొదలు పెట్టబోతుంది. అయితే ఈ గూగుల్ డేటా సెంటర్ పైన తమిళనాడులో మాత్రం పెద్ద వార్ నడుస్తుంది అన్నా డిఎంకే, డిఎంకే పార్టీల మధ్య. మరి ఇదే వివాదం జాతీయ మీడియాలో కూడా ఎక్కింది. దీనిపైనే లోకేష్ ఒక ఆసక్తికరంగా ట్వీట్ చేయడం ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
అన్నా డిఎంకే, డిఎంకే పార్టీల మధ్య గూగుల్ డేటా సెంటర్ వార్ నడుస్తుందని చెప్పవచ్చు. మరి ఈ గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచాయ్ తమిళనాడుకి చెందినటువంటి వారు, తమిళనాడులో కదా పెట్టాల్సిందే అని చెప్పి వాళ్ళ మధ్య చాలా వార్ నడుస్తుంది. ఇది స్టాలిన్ చాతగానితనం అని చెప్పి ఒక పార్టీ మీద ఒక పార్టీలు విమర్శలు చేసుకుంటూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే లోకేష్ గారు చేసినటువంటి ట్వీట్ ఆసక్తికరంగా మారింది. మరి ఆ ట్వీట్ని ఏ విధంగా చూడాలి, వీళ్ళ వివాదాన్ని ఏ విధంగా చూడాలి, ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మీరు ఇంకొక పాయింట్ కూడా మీరు చెప్పుకోవాలి. ఒక రాష్ట్రంలో ఒక సంస్థ వస్తే, అంటే అది ప్రతిపక్షమైన అధికార పక్షమైనా దాన్ని ఆహ్వానిస్తారు. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు మన మొత్తం మీరు భారతదేశం తీసుకుంటే ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళ రాష్ట్రానికి మంచి జరుగుతూ ఉంటే మెచ్చుకుంటారు. సరే, అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా వాళ్ళు విమర్శలు చేయరు, సద్విమర్శలు చేస్తారు. ఒక్క ఆంధ్రప్రదేశే ఇందుకు అపవాదు, ఎక్సెప్షన్ అన్నమాట. అంటే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఏ పరిశ్రమ వచ్చినా దాన్ని వెంటనే నెగిటివ్ చేయడానికి చూస్తాడు. ముందు వాళ్ళకి మెయిల్స్ పంపించేస్తాడు, మీరు చచ్చినా రాకండి అంటే. ఎంత దుర్మార్గుడో ఆలోచించండి. అంటే ఎంత దుర్మార్గత్వం అంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్ళకూడదు, నేను ముఖ్యమంత్రిగా ఉండాలి, నేను అన్నీ దోచేసుకోవాలి, ప్రజలు సుఖశాంతులతో ఉండకూడదు. మరి ఇలాంటి మనస్తత్వం ఉండే జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రానికి రానివ్వాల? మరో పక్క మీరు చూడండి, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న ఏఐడిఎంకేకి సంబంధించిన ఎడప్పాడి పళనిస్వామి ఇవాళ స్టాలిన్ని తిడుతున్నాడు. సుందర్ పిచాయి మధురైకి చెందినవాడు, తమిళుడు. ఇవాళ నీ చేతకాంతనం వల్ల గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది, నువ్వు నిద్రపోతున్నావా అన్నట్టుగా తిట్టాడు ఆయన. ఇది కదా ప్రతిపక్షం అంటే, ఇది కదా భాష మీద ఉండే అభిమానం అంటే, ఇది కదా రాష్ట్రం మీద ఉండే అభిమానం అంటే. ఏ రాష్ట్రంలోనూ కూడా ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అధికార పక్షాన్ని ఒక మంచి జరిగినప్పుడు తిట్టరు, వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు, వాళ్ళు కొట్లాడతారు. ఇప్పుడు అవసరమైతే డిఎంకే ఏఐఏడీఎంకే కలిసి పనిచేస్తాయి. మీకు ఈవెన్ నార్త్లో కూడా అంతే. ఇప్పుడు అవసరమైనప్పుడు పార్టీలు ఒక రాష్ట్రంలో దగ్గరికి వస్తాయండి రాష్ట్ర ప్రయోజనాలు అనుకున్నప్పుడు. ఇవాళ అందరూ ఏడ్చి చచ్చిపోతున్నారు. కర్ణాటక మీరు చూశారు, కిరణ్ మజుందార్ షా ఆవిడ అన్నారు, ఒక ఫారినర్ వచ్చి ఇక్కడ రోడ్ల మీద కమెంట్ చేశారంటే ఆవిడ వెళ్ళి మాట్లాడింది సీఎం తోటి. అప్పుడు డికే శివకుమార్ వ్యంగ్యంగా మాట్లాడాడు ఆవిడ. అంటే ప్రభుత్వాలు ఎలా ఉండాలి? ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ఒక విదేశీయురాలు వచ్చి నీ రాష్ట్రాన్ని, నీ రాష్ట్రంలో ఉండే రోడ్లని విమర్శిస్తే నువ్వు సిగ్గుతో తలదించుకోవాలి, అవునా? ఇవాళ గూగుల్ డేటా సెంటర్ రాలేదని అడవడం కాదు కావాల్సింది. ఏ రాష్ట్రమైనా సరే ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు ఆంధ్రప్రదేశ్ని చూస్ చేసుకున్నారు, that is more important. ఇంకో విషయం ఏంటంటే మీకు వీళ్ళిద్దరు ఇట్లా కొట్లాడుకుంటూ ట్వీట్ చేస్తే దానికి ఇవాళ లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు, they choose Bharat, అంతే కదా. వాళ్ళు భారత్ని చూస్ చేసుకున్నారు. ఎవరు? యుఎస్ వాళ్ళు. ఇక్కడ నీ రాష్ట్రమా నా రాష్ట్రమా కాదు, మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. చాలా చక్కటి ఆన్సర్ ఇచ్చాడు ఆయన. అంటే ఇక్కడ మనందరం ఒకటే, ఏ రాష్ట్రానికి వస్తే ఏంటి? ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్లో తమిళ వాళ్ళు పనిచేయరా? గూగుల్ డేటా సెంటర్లో కన్నడ వాళ్ళు పనిచేయరా? ఏ రాష్ట్రం వాళ్ళైనా వచ్చి పనిచేస్తారు. ప్రాంతం ఏదైతే ఏంటండి, మన దేశానికి వచ్చిందా లేదా? యుఎస్ నుంచి బయట ఉన్న దేశాల్లో భారతదేశాన్ని ఎంపిక చేసుకున్నారు సుమా అని ఆయన చెప్పడం అనేది చాలా అద్భుతమైన సమాధానం. ఇది లోకేష్ సక్సెస్కి కారణం. ఒక యువ నేతగా ఇవాళ పొద్దున్న మీరు చూసారు, ఎవరు రాశారు, ఒక లేఖ రాశారు గూగులేష్ అని. Of course he is Googlesh, nothing wrong in it. ఇవాళ లోకేష్ గూగులేష్ అయ్యాడంటే దాన్ని ప్రతిపక్షం గుర్తించిందంటే అక్కడ ఆయన సక్సెస్ అనేది అక్కడ నిబిడీకృతమై ఉంది.
ఇక్కడ ఇంకో అంశం, గూగుల్ డేటా సెంటర్ మా రాష్ట్రానికి రాలేదు అని తమిళనాడు, కర్ణాటక ఇలా చాలా రాష్ట్రాలు అనుకుంటున్నటువంటి నేపథ్యం. కానీ ఆంధ్రప్రదేశ్లో మీరన్నట్టుగా ప్రతిపక్షమైనటువంటి వైసీపీ ఈ గూగుల్ డేటా సెంటర్ పైన ఫేక్ ప్రచారాలు కానివ్వండి, విమర్శలు కానివ్వండి, ఏ విధంగా చూడాలంట?
వాళ్ళ బుద్ధి లేనితనం, చేతకాంతనం. సీదిరి అప్పలరాజు ఈ గూగుల్ డేటా సెంటర్ మేము ముందే తీసుకొద్దాం అనుకున్నామని దాని మీద మాట్లాడాడు. మనం అది కూడా అనుకున్నాం కదా, వైసీపీ వాళ్ళు అంటారు మేమే దీన్ని తీసుకొద్దాం అనుకున్నాం, లేకపోతే మేమే దీనికి కారకులం అని అన్నాను కదా. సేమ్ ఆయన అన్నాడు ఇవాళ. అంటే మీరు ఒక అంశాన్ని, అంటే ఒక మంచి పని జరిగితే అది ఎందుకురా జరిగిందని ఏడుస్తారు తప్ప, చక్కగా జరిగింది మన రాష్ట్ర యువతకు అది మంచి జరుగుతుంది, మంచి చేస్తుంది అని ఆలోచించారు. ఇవాళ ఒక గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అది తప్ప లెక్క. ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల నాకేంటి అని అనుకుని ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. కాబట్టి ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయని కాదు, గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల ఎన్ని కంపెనీలు క్యూ కడతాయి, ఎన్ని యాన్సిలరీ కంపెనీస్ వస్తాయి, అంటే ఎన్ని రకాలుగా చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, దానికి అనుబంధ సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ వైజాగ్లో వస్తాయి కదండి. ఎన్ని రకాల ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం అంటే ఒక గూగుల్ డేటా సెంటర్లో చేసే ఉద్యోగం ఒకటేనా? చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరికీ అన్ని రకాల ఉద్యోగాలు దొరుకుతాయి. మనిషి కడుపు నిండా అన్నం తినగలడు. అసలు ఇవాళ అసలు ఒక ప్రైడ్ అండి ఆంధ్రప్రదేశ్కి ఇది. ఇవాళ ఇన్ని రాష్ట్రాలు కొట్టుకుంటున్నాయంటే లోకేష్ ప్రతిభ మీకు అక్కడ కనిపిస్తోంది కదా.
అది ఆలోచించరెందుకు వైసీపీ వాళ్ళు? అసలు వైసీపీ అనే పార్టీని ఇంకా ఎందుకు ఉంచుతున్నారు రాష్ట్రంలో? అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు దీపావళి వెళ్ళి కర్ణాటకలో చేసుకున్నాక మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఎలా అడుగు పెడతాడు? ఏ మొహం పెట్టుకుని వస్తాడు? ఒక గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని అప్రిషియేట్ చేయలేని ఒక ప్రతిపక్ష నేత కాని ప్రతిపక్ష నేత, హోదా అడిగే ప్రతిపక్ష నేత ఇవాళ ఎలా ఆంధ్రప్రదేశ్కి వస్తాడు? సిగ్గుందా? నువ్వు కర్ణాటక నుంచి వెంటనే ఒక ట్వీట్ చేసి ఉండాలి, చాలా మంచి పని చేశారు లోకేష్, చిన్నవాళ్ళైనా మీరు, మన ఆంధ్ర రాష్ట్రానికి ఇది గర్వకారణం అని చేసుంటే నీకు ప్రతిపక్ష నేత హోదా దెబ్బలాడి మరీ ఇప్పించుండేవాళ్ళు. పోన్లేండి 11 సీట్లు వస్తే ఏమైంది ఇవ్వండి అని మనమే మాట్లాడి ఉండేవాళ్ళు. మనమంటే సోషల్ మీడియా, అవునా కదా? రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే ఏడ్చేవాడు అసలు రాష్ట్రానికే పనికిరాడు. అసలు పార్టీ ఎక్కడుంది? పార్టీని అసలు ఉంచకండి. 2.0 ముఖ్యమంత్రి కాదు, 2.0 0. ఇవాళ లోకేష్ ఎంత అద్భుతంగా, అంటే ఎంత బాగా మారాడు ఆయన, ఎంత తెలివిగా మారాడు అంటే ఒక సానపట్టిన వజ్రం అంటాం మనం, అట్లా తయారయ్యాడు. ఇవాళ బంగారం పుటం వేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. పుటం వేశాకే బంగారం మెరుగు వస్తుంది, మెరుగు పెట్టిన బంగారం ఆయన. కాబట్టి ఇవాళ తెలుగు వాళ్ళు చాలా ఆనందపడాలండి, తెలుగు యువత చాలా సంతోషపడాలి. ఇవాళ యుఎస్ నుంచి మనం వెనక్కి వచ్చేసినా, నేను ఆ రోజు కూడా చెప్పా, మనకి గూగుల్ డేటా సెంటర్ ఆహ్వానిస్తుంది మిమ్మల్ని రెండు చేతులు చాచి రండి అని హక్కును చేర్చుకుంటుంది, మీరు దిగులు చెందక్కర్లా కదా. సో ఇంకంతకంటే అద్భుతం ఏముందండి? ఇంతకంటే లోకేష్ గురించి ఏం మాట్లాడతాం మనం? Yes, he is Googlesh, no doubt about it.
మరి లోకేష్ లాంటి లీడర్ ఆంధ్రప్రదేశ్లో ఉండడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టం అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.